ఓం శ్రీమాత్రే నమ స్వాగతం అండి ఈ వీడియోలో మనం వారి గురించి మాట్లాడుకోబోతున్నాం ఈ రాశి వారికి నవంబర్ మూడు నాలుగో తేదీల్లో ఎస్ అనే అక్షరంతో ఉన్న స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగేది మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా ఎస్ అనే వ్యక్తి పేరైతే ఎవరిదైతే మొదలవుతుందో ఆ వ్యక్తి స్త్రీయే ఉండటం ఆ స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు గనక మీకు తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు కాబట్టి ఈ రాశివారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటేనే మీకంతా అర్థమవుతుంది లేకపోతే మీరు సగం సగం విన్నట్లయితే అర్ధానికి బదులుగా అపార్థాలయ్యే అవకాశం అనేది ఉంటుంది కాబట్టి వీడియోని ఎప్పుడైనా సరే పూర్తిగా చివరి వరకు విని అప్పుడు మీరొక నిర్ణయానికి రండి అయితే అసలు ఆ స్త్రీ ఎవరు ఆ స్త్రీతో మీ జీవితమేంటి మంచు జరగబోతుందా ఆ స్త్రీ వల్ల లేకపోతే చెడు జరగబోతుందా అనేది పూర్తిగా వింటేనే మీకు తెలుస్తుంది ఈ రాశివారు కూడా చాలా కలుసుబాటు మనుషులు సమస్యలు ఖచ్చితంగా ఉంటాయండి వీళ్ళు కలుపుగోలు మనుషులు కనుక కష్టాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి ఈ రాశి వారికి చిన్న వయసు నుంచే కష్టాలు ఉంటాయి కొంతమందికి ఒక వయసు వచ్చాకో లేకపోతే వివాహమైనప్పటినుంచో ఉంటాయి కానీ ఈ రాశి వారిని కనుక మనం గమనిస్తే చిన్నప్పటి నుంచి కూడా వీరికి అన్నీ కూడా కష్టాలు సమస్యలు ఎప్పుడూ కూడా వీరు సుఖంగా ఉన్నదే లేదన్నమాట కానీ వీరి రాశి ప్రకారం చూసుకున్నట్లయితే వీరిది అదృష్టపు రాశి దైవానుగ్రహం అనేది మీద పుష్కలంగా ఉంది కాబట్టి చేతిలో డబ్బు అనేది ఎప్పుడూ ఉంటుంది అంటే వెనక మీకు లక్షలున్నాయా కోట్లున్నాయా ఇవన్నీ తీసి పక్కన పెట్టేసేయండి చేతిలో రూపాయి ఉంటుందా లేదా అది చూసుకోండి అలా ఈ రాశి వారికి చేతిలో ఎప్పుడూ కూడా రూపాయి ఉంటుందన్నమాట కొంతమంది కోటీశ్వర్లను చూడండి కోట్లుంటాయి కానీ వాళ్ళకి కనీసం టీ తాగడానికి బయట కాఫీ తాగటానికి కూడా ఒక పది రూపాయలు కూడా ఉండవు కానీ ఈ రాశివారికి అలా కాదు వీరికి ఎప్పుడూ కూడా డబ్బు అనేది చేతిలో ఆడుతూ ఉంటుంది కాబట్టి వీరిని మనం ఇక్కడ కలుసుబాటు మనుషులుగా చెప్పటం అనేది జరుగుతుంది వీరి యొక్క అవసరాలైతే మాత్రం జీవితంలో తీరతాయి కరువు కాటకాలు ఖచ్చితంగా వీరికి రావు ఒకరి దగ్గరికి వెళ్లి దేహి అని చెప్పి అర్జించాల్సిన అవసరం పరిస్థితి అయితే మాత్రం వీరికి ఎప్పటికీ రాదు ఒకరికి ఎప్పుడైనా ఇచ్చే స్థాయిలో అంటే పై చేయగానే ఉంటారు కానీ కింది చేయగా వీరిది ఎప్పుడూ కూడా ఉండదన్నమాట అలా వీరిని చాలా మనం అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు అలాగే కల్లా లేని మనుషులు బోలా మనుషులు నటించటం అస్సలు చేతకాదు ఉన్నదేదో మొహం మీదే అంటారు అనిపించుకుంటారు అలాగే కష్టమే తప్ప సుఖమనేది ఎరగని మనుషులు ఒళ్ళు దాచుకోవటం చేతకాదనే మాట అంటే కొంతమందిని చూడండి పని దొంగలుంటారు అంటే ఇంట్లో మనం పిల్లల్ని చూసినా లేకపోతే కొంతమంది పెద్దవాళ్ళని ఏదైనా పనికి వెళ్ళినప్పుడు చూసినా కూడా కొంతమంది ఏంటంటే పని చేయటానికి ముందుకు రారన్నమాట చేస్తే ఎక్కడ కందిపోతామో అని చెప్పేసి తప్పించుకుంటూ ఉంటారు కానీ ఈ రాశివారు అలా ఉండరు ఏ పనైనా సరే ముందుకు వెళ్తారు మేం చేస్తే మా ఒళ్ళు కరిగిపోతుందేమో మా కండలు కరిగిపోతాయేమో అని చెప్పేసి ఎప్పుడు కూడా అలా అనుకోరు కష్టపడే మనస్తత్వం ఈ రాశివారి సొంతం ఈ రాశివారిలో ఉన్నటువంటి మనుషులు కూడా అంత కష్టజీవులన్నమాట కాబట్టి వీరికి దైవానుగ్రహం అనేది కూడా ఉంది ఎందుకంటే కష్టమే కలుసుబాటు అలాగే వీరి జీవితంలో చాలా వరకు కూడా సమస్యలు ఫేస్ చేస్తారు అవమానాలు కూడా ఫేస్ చేశారు అయితే వీరిలో ఉన్నటువంటి చిన్న చిన్న వీక్నెస్లు ఏంటంటే కోపం అనేది చాలా ఎక్కువగా కూడా ముక్కు మీదే కోపం ఉంటుంది ఎందుకంటే నటించటం కాదు అబద్ధాలు చెప్పటం చేతకాదు ఎదుటివారు కూడా వీరిలాగే ఉండాలనుకుంటారు కానీ ఇప్పుడు ఈ రోజుల్లో ఎవరున్నారండి అలాగా అలా ఎవ్వరూ కూడా లేరు కాబట్టి కొంచెం కోపం ఎక్కువ కాబట్టి జనం చేత కూడా ఒక అట్టపడుతూ ఉంటారు అలాగే ప్రేమ విషయంలో కూడా చాలా సిన్సియర్ గా ఉంటారు కనుక ఒక్కసారి ప్రేమిస్తే గుండెల్లో అవతలి వ్యక్తుల కోసం గుడి కట్టుకుంటారు కానీ గుడి కట్టుకునే అర్హత అవతలి వాళ్ళకి ఉందా అంటే తొంభై తొమ్మిది శాతం ఉండదన్నమాట అవతలి వ్యక్తులు ఖచ్చితంగా వీరి గుండె మీద తన్ని వెళ్లే వాళ్లే ఉంటారు అలాంటి వ్యక్తుల్లో ఈ ఎస్ అనేటటువంటి స్త్రీ ఖచ్చితంగా ఉంటుందన్నమాట వీరెంత ప్రేమిస్తారో ఎంత అభిమానిస్తారో ఎంత ఇష్టపడుతూ ఉంటారో ఆ ఎస్ అనేటటువంటి స్త్రీని కానీ వీళ్లకు మాత్రం ఆ స్త్రీ వల్ల సుఖమనేది ఉండదు ఆ స్త్రీ పూర్తిగా బయటవారే అవుతారు ఫస్ట్లో వీళ్ళని అభిమానిస్తూ ఉంటారు వీళ్ళే లోకంగా బ్రతుకుతూ ఉంటారు ఆ స్త్రీ వీళ్లే సర్వస్వమని ఫస్ట్లో బాగానే ఉంటారు ఆ స్త్రీ ఎవరు అనే విషయానికి వస్తే ఇక పూర్తిగా బయటవారేనండి అది ఏ బంధమైనా కావచ్చు అంటే పెళ్లి కాని లేదా లవ్ రూపంలో పరిచయం అవ్వచ్చు లేకపోతే ప్రేమించి కొన్నాళ్ళ తర్వాత వదిలేసుకున్నటువంటి వ్యక్తి రూపంలో ఇప్పుడు ఉండిపోవచ్చు అలాగే ఏ రూపమన్నా కానివ్వండి వీళ్ళు నిజంగా సిన్సియర్ గా ప్రేమిస్తారు ఈ రాశివారు ఎస్ అనేటటువంటి స్త్రీని సిన్సియర్ గా ప్రేమిస్తారు ఇప్పుడు మీ జీవితంలో కూడా ఉండి ఉండొచ్చు మీరు సిన్సియర్ గా అయితే తనను ప్రేమిస్తారండి తను కూడా లో మీరంటే ఇష్టంగానే ఉంటుంది కానీ తర్వాత నెమ్మదిగా జనాల మాటల వల్ల అవ్వచ్చు మార్పులు చేర్పుల వల్ల అవ్వచ్చు లేకపోతే మీకన్నా బెటర్ పొజిషన్లో ఉన్న వాళ్ళు వేరే ఎవరైనా దొరికి ఉండొచ్చు చెప్పుడు మాటలు కూడా అవ్వచ్చు చాడీలు అవ్వచ్చు మీ ఇద్దరి మధ్య పని కట్టుకుని ఎవరైనా ఉండొచ్చు ఇలా ఏదైనా కానివ్వండి తన ఆలోచన మారిపోవచ్చు ఏదైనా కానివ్వండి ఆ స్త్రీ ఏంటంటే ఖచ్చితంగా మీ నుంచి దూరం వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉంటుంది అది కూడా మిమ్మల్ని చాలా అవమానించి దూరం అవుతుంది మీరు చేసిన తప్పేమీ లేదు అప్పుడు మీరు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా మీరు అలాగే ఉన్నారు కానీ అప్పుడు నచ్చారు ఇప్పుడు నచ్చట్లేదు ఎందుకు నచ్చట్లేదు అని అంటే దానికి కారణాలు ఎవ్వరం కూడా ఏమీ చెప్పలేం మరి మీ దగ్గర తనకు తన ఊహకు తగ్గట్లుగా మరి మీరు లేరో లేకపోతే తెలిసి తెలియక తన అప్పుడు ఇష్టపడిందో ఏదైనా కానివ్వండి ఏదైనా ఇప్పుడు మీరైతే మాత్రం వెడిపోవటం అనేది జరుగుతుంది చాలా వరకు కూడా మీరు మీ చేతనైనంత వరకు చేద్దాం తనకు తగ్గట్లుగానే ఉందామని చెప్పేసి మీరు అనుకుంటున్నా కూడా కొంచెం ఆ స్త్రీ ఏంటంటే బాగా స్పీడ్గా ఉండటం అంటే డబ్బు పరంగా కావచ్చు లేకపోతే తనకి సరదాగా బయటికి తిప్పటాలు అవ్వచ్చు ఇలాంటివి మీరేంటంటే కష్టపడి మీ పనులు మీరు చేసుకుంటూ ఉంటారు మీ పనులు మీరు ఉంటారు అటు ఇటు బ్యాలెన్స్ చేయాలంటే అది ఎవరి వల్ల కూడా కాదు కాబట్టి తనకేంటంటే తనకి ఇంకా ఇంకా అంటే సంతోషంగా ఉండాలి కాస్తంత లైఫ్ ని ఎంజాయ్ చేయాలి అనుకునే మైండ్ సెట్ తనకు ఉండటం అది మీ దగ్గర దొరకకపోవటం అలా ఆ స్త్రీ వల్ల మీకు ఎక్కువగా అవమానాలు నిందలే ఎదురయ్యాయి మీ యొక్క ప్రేమ కాస్త చులకనగా మారిపోయింది కాబట్టి ఆ స్త్రీ వల్ల ఈ రాశివారైతే మాత్రం చాలా నరకమే అనుభవించారని చెప్పుకోవచ్చు చివరికి ఎంత ప్రయత్నించినా ఎంత చేసినా కూడా ఆ స్త్రీ అయితే మాత్రం పూర్తిగా దూరం పెట్టేసింది దూరం పెట్టేసి తన లోకంలో తను బ్రతుకుతుంది తను తన లైఫ్ తను చూసుకుంటుంది కానీ ఈ రాశివారు పాపం తన్ను ప్రేమించిన నేరానికి తనను మర్చిపోలేక వేరే వాళ్ళని వాళ్ళ లైఫ్లోకి ఆహ్వానించలేక వీళ్లు మాత్రం నరకం అనుభవిస్తున్నారని చెప్పుకోవచ్చు చాలా వరకు కూడా వీళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు అలాగే వీరు ఎక్కువగా వీళ్ళలో ఒంటరిగా మిగిలిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఇక ఈ సమయంలో మీరు ఇటువంటి పరిస్థితుల గురించి కొద్దిగా ఉపశమనం పొందటానికి మీరు ప్రతినిత్యం కూడా శివారాధన చేయాలి మీకు వీలైనంతలో పేదవారికి అన్నదానం చేయండి లేదా అవసరమైన వస్తువు ఏదైనా ఉంటే దాన్ని మీరు వారికి కొనివ్వండి ఏ రూపంలోనైనా సరే పేదవారికి సహాయపడండి ఇలా చేయటం వల్ల మీరు జీవితంలో సంతోషాన్ని పొందుతారు కష్టాల నుంచి బయటపడతారు సో మరి చూశారు కదండి ఈ రాశి వారికి ఎస్ అనే అక్షరంతో ఉన్న స్త్రీ ఏ విధంగా ఇబ్బందులు పడుతుందనే విషయాల్ని తెలుసుకున్నారు కదా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకోండి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ లో తులారాశివారు ఉంటే వారితో ఈ వీడియోని షేర్ చేసుకోండి మరో చక్కటి వీడియోతో మళ్లీ కలుద్దామండి ఓం శ్రీ మాత్రే నమ